హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. ఈ మధ్య వీడియోస్కి చాలా గ్యాప్ వచ్చేసింది కదండి, సారీ అండి. ఇక్కడ నుండి కంటిన్యూస్గా పెడతాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే చేపల నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. దీని ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా పచ్చడి విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను చెప్పే చిన్న చిన్న ట్రిక్స్తో మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ట్రై చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. దీనికోసం ముందుగా నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ వరకు చేప ముక్కలు తీసుకున్నానండి. అది మీరు ఏ సైజ్ అన్నా తీసుకోవచ్చు, కొంచెం మీడియం సైజ్ ముక్కలు అయితేనే బాగుంటాయి. అలానే మరీ పెద్దగా ఉన్నాయి తీసుకోకండి, చిన్న ముక్కలు అయితేనే బాగుంటాయి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. అలాగే one and half table spoon వరకు పసుపు కూడా వేసుకోవాలండి. సాల్ట్ పసుపు వేసి చేప ముక్కల్ని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని అయితే రెండు లేదా మూడు గంటల పాటు ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఎండలో పెట్టడం వల్ల అవి బాగా ఆరి పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి కోసం ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం రాతి పువ్వు, అలాగే ఒక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి, ఒక తొమ్మిది లేదా పది లవంగాలు, అలాగే కొంచెం షాజీరా, కొద్దిగా అనాస పువ్వు, కొంచెం యాలకులు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలండి. వీటితో పాటు ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు తీసుకోండి. ధనియాలు వేయడం వల్ల గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. వీటన్నిటిని బాగా డ్రై రోస్ట్ కింద ఫ్రై చేసుకుని మంచిగా ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలండి. వీటిని సపరేట్గా, మెంతులు ఆవాలను కూడా సపరేట్గా చేసుకోవాలండి. రెండింటిని మిక్స్ చేయకండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మెంతులు ఆవాలు కూడా బాగా డ్రై రోస్ట్ కింద ఫ్రై చేసుకుని వాటిని కూడా ఫైన్ పౌడర్ కింద అయితే మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను పచ్చడిలోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు ఇలా పెద్ద సైజులో ఉన్నవి తీసుకోండి. కరెక్ట్గా త్రీ అవర్స్ తర్వాత ఫిష్ అయితే డ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఒక ఇనప కడాయి తీసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ కేజీ వరకు వేరుశనగ నూనె వేసుకోవాలండి. వేరుశనగ నూనె అయితేనే పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చేప ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కొంచెం ముక్కల కింద వేసుకుని ఫ్రై చేసుకోండి. మొత్తం ఒకసారి వేయకండి, అలా అయితే కనుక ఫ్రై అవ్వవు. ఇవి మరీ డ్రై రోస్ట్లా కాకుండా కొంచెం ఫ్రై అవనిస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. ఆ పేస్ట్ అయితేనే గనక పచ్చడికి బాగుంటుంది, పచ్చడి పాడైపోకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లోనే మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. మసాలా పౌడర్ అంటే ధనియాలు అన్ని స్పైసెస్ వేసుకుని చేసుకున్నాం కదండి, ఆ మసాలా పౌడరు, అలాగే మెంతులు ఆవాలు కలుపుకుని చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇవి మొత్తం వేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలాంటి పెద్ద సైజు నిమ్మకాయల్ని ఐదు లేదా ఆరు నిమ్మకాయల రసాన్ని చేపల పచ్చడిలో అయితే వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేయడం వల్ల పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. కొంచెం పులుపు పులుపుగా చాలా బాగుంటుంది పచ్చడి అయితే. దీంట్లోనే కొద్దిగా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను కూడా చేపల పచ్చడి ఫస్ట్ టైం ట్రై చేశానండి. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పానని కాదండి, మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ న్యూ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.